రైట్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణలో వెనుకబడిన వర్గాలకు కేబినెట్ శుభవార్త చెప్పింది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. ఇందుకోసం రెండు వేల పద్దెనిమిది నాటి పంచాయతీరాజ్ చట్టాన్ని సవరిస్తూ ఆర్డినెన్స్ తీసుకురావాలని పంతొమ్మిదవ మంత్రివర్గ సమావేశం డిసిషన్ తీసుకుంది. బీసీ కోటా అమలు దిశగా కీలక అడుగు వేసిన రేవంత్ సర్కార్ గత మార్చి నెలలో జరిగిన అసెంబ్లీ సమావేశాల్లోని నలభై రెండు శాతం రిజర్వేషన్లు బిల్లులను ఉభయ సభలు ఆమోదించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో తాజాగా మంత్రిమండలి కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలుకు ఆమోద ముద్ర వేసింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా congress శ్రేణులు సంబరాలు నిర్వహిస్తున్నారు. మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరి పరస్పరం స్వీట్లు తినిపించి శుభాకాంక్షలు చెప్పుకున్నారు. బీసీ రిజర్వేషన్లతో పాటు తెలంగాణ cabinet కీలక నిర్ణయాలు తీసుకుంది. రాష్ట్రంలో కొత్తగా రెండు ప్రైవేట్ యూనివర్సిటీల ఏర్పాటుకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. M I T university, Saint Mary rehabilitation యూనివర్సిటీలకు ఆమోదం తెలిపింది. సంగారెడ్డి జిల్లాలో కొత్తగా ఏర్పడ్డ జిన్నారం, ఇంద్రేశం మున్సిపాలిటీల పరిధిలో చేర్చే పద్దెనిమిది గ్రామ పంచాయతీలను డీలిస్టింగ్ చేయాలని నిర్ణయించింది. ఇక రాష్ట్రంలో అధునాతనంగా గోశాలల ఏర్పాటు, నిర్వహణపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నేతృత్వంలో ముగ్గురు అధికారులతో కమిటీ ఏర్పాటు చేయాలని మంత్రివర్గం నిర్ణయించింది. అలాగే హైదరాబాద్ లో ఎన్కెపల్లి వెటర్నరీ యూనివర్సిటీ, వేములవాడ యాదగిరిగుట్టలో అత్యాధునికంగా గోశాల నిర్మించాలని నిర్ణయించారు. రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్న ప్రాజెక్టులకు అవసరమైన భూసేకరణ ప్రక్రియ వేగవంతం చేయాలని నిర్ణయించింది తెలంగాణ మంత్రివర్గం. మరింత సమాచారం మా సిక్స్ టీవీ ప్రతినిధి అశోక్ రెడ్డి ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి అశోక్, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
సో తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. నిన్న కేబినెట్ సమావేశం జరిగింది. సమావేశంలో దాదాపు మూడు గంటలకు పైగా ఈ సమావేశం కొనసాగింది. చాలా అంశాలపై ఈ కేబినెట్ లో సుదీర్ఘంగా చర్చ జరిగింది. దాదాపు మూడు వందల డెబ్బైకి పైగా అంశాలపై చర్చ జరిగింది. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత congress ఇది పద్దెనిమిదవ కేబినెట్ సమావేశం చెప్పుకోవచ్చు. సో ఏదైతే గత కొన్ని రోజులుగా ఏదైతే పెండింగ్ లో ఉందో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలంటూ మేనిఫెస్టో అందుకు అనుగుణంగా ఇప్పటికే బిల్లు పాస్ అయ్యి అది కేంద్ర ప్రభుత్వానికి ప్రస్తుతం రాష్ట్రపతి దగ్గర ఉంది ఆ బిల్లు పెండింగ్. సో కాబట్టి ఇప్పుడు పంచాయతీ రాజ్ చట్ట సవరణ కేబినెట్ ఆమోదం తెలిపింది. నిన్న ఆర్డినెన్స్ ద్వారా పంచాయతీరాజ్ చట్ట సవరణ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ను కల్పించాలంటూ తీర్మానం చేపట్టింది. సరే, మరోపక్క రెండు ప్రైవేట్ యూనివర్సిటీలకు కూడా అనుమతి తెలిపింది. సెయింట్ మేరీ అదేవిధంగా అమేఠీ వర్సిటీలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. తెలంగాణకు సంబంధించిన విద్యార్థులకు యాభై శాతం సీట్లు కేటాయించాలంటూ ప్రధానంగా కేబినెట్ చర్చ జరిగింది. అదేవిధంగా గోశాల నిర్వహణ పైన కూడా కేబినెట్ లో చర్చ జరిగింది. సో నిన్న సమావేశం అనంతరం కేబినెట్ ముగిసిన తర్వాత మంత్రులు మీడియాతో మాట్లాడుతూ చాలా అంశాలపై సుదీర్ఘంగా చర్చించారు. గోశాల కూడా దాని నిర్వహణ పైన కూడా ఒక కమిటీ వేస్తామంటూ కూడా త్వరలో తెచ్చారు చెప్పారు. సో మరో పక్క చూసుకుంటే స్థానిక ఎలక్షన్స్ అంటే సెప్టెంబర్ ముప్పై తారీఖు వరకు స్థానిక ఎలక్షన్స్ నిర్వహించాలంటూ హైకోర్టు ఇప్పటికే సూచనలు ఇచ్చిన నేపథ్యంలో దానికి అనుగుణంగానే ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల పైన ఒక స్పష్టత వచ్చింది. సో త్వరలోనే ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి పంచాయతీ రాజ్ చట్ట సవరణ తీసుకొచ్చిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలంటూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో సో కాబట్టి ఇప్పుడు దీనిపైన అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా రాష్ట్ర స్థాయి స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై శాతం అమలు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ తెలంగాణ ప్రదేశ్ కమిటీ శ్రేణులు కీలక పిలుపునిచ్చింది. రాష్ట్రంలో అన్ని మండలాలు, జిల్లాల్లో సంబరాలు నిర్వహించాలంటూ టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాలు జారీ చేశారు. సో దీనివల్ల బీసీలకు న్యాయం జరుగుతుంది. రెండు వేల పద్దెనిమిదిలో తెచ్చిన చట్టాన్ని తిరిగి సవరించాలని నిర్ణయించుకుంది. అందులో భాగంగానే నిన్న మార్గదర్శకాలు ఎలా ఉంటాయని మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఓవరాల్ గా దీనిపైన మరికొద్ది రోజుల్లోనే దీనిపైన ఇది ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఈ బిల్లుని చట్టం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి.
Okay, thank you Ashok.
సోదరులకి మొన్న ఏదైతే సర్వే చేయబడిందో సర్వే చేసిన దాన్ని పద్ధతిలో నలభై రెండు శాతం రిజర్వేషన్లతో స్థానిక సంస్థ ఎన్నికలకి పోవాలని ఈరోజు కేబినెట్ నిర్ణయించటం జరిగింది. బీసీ సోదరులకి.